కనికరపడి ఇదిగో నీ వాక్కుతో నన్ను నింపు, నీ వాక్కుతో నన్ను నింపు, నా హృదయమును నింపు, నీ సన్నిధితో నా హృదయమును నింపు, నీ ఆత్మతో నా హృదయమును నింపు, నీ శక్తితో నీ ప్రభావంతో నా హృదయమును నింపు. నాయన, అందులో నుంచి రిలీజ్ అయ్యేటువంటి తలంపులన్నీ ఆశీర్వాదకరమైనవై, మేలుకరమైనవై, దీవెనకరమైనవై ఉండునట్లు నీవే నా హృదయ ఆలోచనలను, తలంపులను అదుపు చేయి దేవా అని మనం దేవునికి అప్పజెప్పుకోకపోతే మార్గం లేదు. దేవుని వాక్యం, విశ్వాస వాక్యముతో, వాగ్దాన వాక్యముతో మనం నింపుకుంటేనే తప్ప, లేకపోతే మన హృదయం బ్యాలెన్స్ కాదు. ఇప్పుడు అడగాలి, మనం ఏం అడగాలి? మన హృదయానికి కాపుదలియమని అడగాలి. మన తలంపులకు, లేకపోతే ఆ తలంపులన్నీ వంకర టింకరై, ఆ తలంపులన్నీ పనికిమాలినాయి, ఆ తలంపులన్నీ పాపిష్టివి, ఆ తలంపులన్నీ ఓటమికి సంబంధించినవి, ఆ తలంపులన్నీ కీడుకు సంబంధించినవి ఉన్నాయి. వాటిని విసర్జించాలి, వాటిని విసర్జించాలి. వాటిని విసర్జించి హృదయం ఏమి నింపుకోవాలి? విశ్వాస వాక్యముతో. మరణపు కోటలో మరణమే సమస్యను, మరణపు కోటలో మరణమే సమస్యను, మరణమే సమస్యను, ధరణిలో జీవిత భయములు తీరెను, భయములు తీరెను. మరణపు కోటలో మరణమే సమస్యను, మరణమే సమస్యను, ధరణిలో జీవిత భయములు తీరెను, భయములు తీరెను. మరణములో సహజయములు నావే, మరణములో సహజయములు నావే, జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ
దేవసుత, జయ జయ విజయ సుత.
సిలువలో పాపికి విడుదల కలిగెను,
విడుదల కలిగెను,
కలువరిలో నవ జీవన మొదవెను,
జీవన మొదవెను.
సిలువలో పాపికి విడుదల దొరికెను,
విడుదల దొరికెను,
కలువరిలో నవ జీవన మొదవెను,
జీవన మొదలెను.
సిలువ పతాకము జయమును గూర్చెను, సిలువ పతాకము జయమును గూర్చెను, జయమని పాడెదను, నా విజయము పాడెదను, జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ
విజయ సుత.
ప్రార్థన కాలము బహుప్రియమాయను, బహుప్రియమాయను, సార్థకమాయను దేవుని వాక్యము,
దేవుని వాక్యము.
ప్రార్థన కాలము బహుప్రియమాయను,
బహుప్రియమాయెను,
సార్థకమాయను దేవుని వాక్యము,
దేవుని వాక్యము.
ప్రార్థనలే బలి పీఠములాయను, ప్రార్థనలే బలి పీఠములాయను, జయమని పాడెదను,
నా విజయము పాడెదను,
జయమని పాడెదను, నా విజయము పాడెదను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత, జయ జయ దేవసుత,
జయ జయ విజయ సుత.
హల్లెలూయా. చూడు అసలు ఎంత బాగా పాడాడు మాసిలామణి గారు. మరణపు కోటలో మరణమే చచ్చింది, సమసిపోయాను, చచ్చిపోయింది, మరణమే చచ్చిపోయింది. ధరణిలో జీవిత భయములు తీరెను, మరణములో సహా జయములు నావే. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? అయిపోయింది, నీ పని కాజేశాడు ఆయన. ఇక నీకు లేదు నా మీద పెత్తనం, నువ్వు నన్ను చంపినా నేను తిరిగి బతుకుతానే మరణమా, నువ్వు నన్ను చంపినానే మళ్ళీ బతుకుతానే, నాకు చావు లేదే మరణమా, నీ చావు కాస్త నాకు నిద్ర అయిపోయిందే మరణమా. ఏమండి, లోకస్తులు భయపడే చావు మనకు నిద్రగా మార్చి పడేశాడు. కోట్టు చప్పట్లో కోట్టు. లోకులు భయపడే చావు మనకు నిద్రగా మార్చాడండి ఆయన, నిద్రగా మార్చాడు. మన సహోదరుడైన లాజరు నిద్రించుచున్నాడు, రండి మనము మేల్కొలప వెళ్ళుదామన్నాడు నా ప్రభు. మేలు కొలిపాడా లేదా? లాజరు రా బయటికంటే హాజరైపోయాడు లాజరు. స్తోత్రం.